శ్రీ పార్వతీదేవి చేకోవే శైల కుమారి మా పూజలే తల్లి గౌరీ శంకరి ప్రావునివే పాపహరి పద్మపత్రనేత్రీ కాపాడరావమ్మ కావ్యాయిని నిను నమ్మినా నాము తల్లి అన్నపూర్ణాదేవి పాలింపరావమ్మ పరమేశ్వరి శ్రీ పార్వతీదేవి చేకోవే శైల కుమారి మా పూజలే తల్లి గౌరీ శంకర్ ప్రాభునేవే పాపహరి పద్మపత్రనేత్రీ కాపాడరావమ్మ కాత్యాయిని నేను నమ్మినాము తల్లి అన్నపూర్ణాదేవి పాలింపరావమ్మ పరమేశ్వరి पालिं परा वं परमेश्वरि पालिं परा वं परमेश्वरी